ఈ సార్ ఈయన చరిత్ర సార్ ఈయన చరిత్ర సార్ ఈయన గ్రామానికి చెందిన ఈయన గ్రామానికి చెందిన మదన్మోహన్ రెడ్డి అని మాజీ సమితి ప్రెసిడెంట్ హత్య కేసులో ఏ టూ అధ్యక్ష అలాగే ఏ టూ అధ్యక్ష ఆ మర్డర్ కేసులో ఇంకో బుక్షమనే వ్యక్తి హత్య కేసులో ఈయన వీళ్ళ నాయన ఏ సిక్స్ ఏ సెవెన్ ఆ తర్వాత రెడ్డి హత్య కేసులో రామ్ రెడ్డి హత్య కేసులో త్రీగా ఉండి తడిపారు చేసిన మా జిల్లా మా జిల్లాకెళ్ళి మా వెళ్ళి ఒక సంవత్సరం పాటు బహిష్కరించాడు పోతూ పోతూ ఈ మర్డర్ చేసి దోసపాటి గోపాలెడ్డి ఇదే సభ్యులు ఇదే అసెంబ్లీలో ఎక్స్ఎమ్ఎల్ఏగా ఉండే ఆ పెట్రోల్ బంక్ లో లక్ష ఎనభై వేల రూపాయలు దొంగతనం చేస్తే ఆ కేసులో ముద్దాయి అధ్యక్ష ఇంకొకటి రామారావు గారు ఎన్టీ రావు ముఖ్యమంత్రి అవునప్పుడు ఎక్సైజ్ ప్రొవిజన్ పెడితే దొంగ మందు కర్ణాటక మందు తీసుకొచ్చి పట్టుబడితే మిరాలు కూడా పోలీస్ స్టేషన్ లో ఇప్పటికీ కేసు ఉన్నారు అధ్యక్ష ఈయన కేసులు చెప్తే ఈయన ఈయన గురించి మాట్లాడితే మా గౌరవం అవుతుంది అధ్యక్ష అందుకే రెడ్డి గారు మీరు మీరు మీ మీ చరిత్ర చెప్పాలంటే మీ యొక్క చరిత్ర కాదు ఆయన అంటే ఉద్యమం చారు సార్ సార్ ఒక నిమిషం మీరు ఎందుకే భయపడుతున్నారు అని ఆయన చరిత్ర చెప్తే భయపడతారు ఆయన చరిత్ర చెప్తే సార్ ఆయన తెలంగాణ ఉద్యమం చేసిందంట దొంగలు కిరాయి హత్యలు కిరాయి హెట్టెలు దొంగధనాలు రాదేశ్వర రెడ్డి గారు మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి ప్లీజ్ ప్లీజ్ రావుషేఖర్ రెడ్డి గారు వెళ్ళండి మీరు వెళ్ళండి

లేదు నేను నేను కట్టుబడినా సార్ ఒక్కటే నిమిషం నేను చెప్తాను లేదు నేను నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఆయన చెప్పిన దాంట్లో ఆయన నన్ను గురించి ఏదైతే వ్యక్తిగతంగా మాట్లాడిండో ఏదో తడిపారు చేసినని ఏదో లెక్కర్ కేసులో ఉన్నాని అందులో ఒక్కటి రికార్డు చూపించిన నేను ఇదే సభలో ముక్కు నేలకు రాసి రాజీనామా చేసిపోతా రాజకీయాలు రాను ఆయన ముఖ్యమంత్రి ఇద్దరు చేయాలి ముక్కు నీళ్ళకి రాయాలి రాజీనామా చేయాలి ఇద్దరు ఒక్కటి విరూపించకపోయినా నేను నాకు సిద్ధంగా ఉన్నా నేను నాకు సిద్ధంగా ఉన్నా మరొకసారి చెప్తున్నా ఆయన మాట్లాడిన దాంట్లో ఒక్కదాటైనా నిరూపించకపోతే ఆయన ముఖ్యమంత్రి ఆయన ఇద్దరు ముక్కు నెలకు రాసి రాజీనామా చేసుకోవాలి రాజకీయాల నుంచి నేను అడిగినా నేను అడిగున్నా దీమే నిలబడాలి అధ్యక్ష దీమే నిలబడాలని చెప్తా ఉన్నా ఐతేనేమో రికార్డు నుంచి తీసేయండి చెత్తగళ్ళ మాటలు చెత్త మాటల్ని లేదు లేదు ఓకే ఓకే సార్ మా గౌరవ గౌరవ సభ్యు గౌరవ సభ్యుడు చెప్పినట్టు నేను చెప్పిన మర్డర్ కేసులలో అతని పేరు పదార్థం అరే నేను చెప్పినట్టు మర్డర్ కేసులలో మర్డర్ కేసులలో ఆయన కోర్టు చుట్టూ పదహారు సంవత్సరాలు తిరిగిండా లేదా కోర్టు రికార్డులో ఉంటుంది రెండవది దోసపాటి గోప గోపాలనే మాజీ శాసన చెప్పారు బర్గులో దొంగతనం కేసు అలాగే దొంగ మంతా నేను ఆయన ఛాలెంజ్కి సిద్ధం చేస్తున్నా ఇది నిరూపిస్తా లేకపోతే నా మంత్రి పదవికి ఎమ్మెల్యేకి రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోతున్నాను ఛాలెంజ్ చేస్తున్నా ఛాలెంజ్ రికార్డు ఆపేయండి మీరు మీరు సార్ స్పీకర్ సార్ మీరు అర్జెంట్ చేయండి మీరు నల్గొండ ఎస్పీకి రికార్డ్ కార్డు